ఎన్నో రీతిలుగా. అది కష్టమైన, బాధ అయినా, వేదనైనా, శోధనైనా ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనకు ఆశ్రయదుర్గముగా అండగా ఉండి మనల్ని నడిపిస్తూ వచ్చాడు. పోయిన వారం మనము ఒక ప్రత్యేకమైన పండగలోనికి వెళ్ళాం. ఏంటిది అది? పోయిన వారం ఈస్టర్ పండగ కదా. పోయిన వారం మనం అందరము ఈస్టర్ పండగలోనికి మనం వెళ్ళి, ఈస్టర్ అనగా ఏంటిది? దేవుడు లేచాడు. అందుకే మనం పాట కూడా పాడాం కదా, ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, ఇక్కడ లేనే లేడు, యేసయ్య లేచి ఉన్నాడు, ఖాళీ ఆయను, ఖాళీ ఆయను, ఖాళీ ఆయను, సమాధి ఖాళీ ఆయను, తాను చెప్పినట్టుగా క్రీస్తు లేచి ఉన్నాడు, తాను చెప్పినట్లుగా క్రీస్తు లేచి ఉన్నాడు, గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ లేడు, ఇక్కడ లేడని పాట పాడుతూ యేసు ప్రభువారు లేపబడడం జరుగుతూ వచ్చింది. ఈరోజు దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుని ఆయన లేచిన తర్వాత ఏం చేశాడు అనే విషయాన్ని మనం చూద్దాం. ఆయన లేచాడు. మొట్టమొదటి ఎవరికి కనపడ్డాడమ్మా? ఎవరికి? మగ్దలేని మరియమ్మ కనపడ్డాడు. ఆమెకే ఎందుకు కనపడ్డాడు? కారణం ఏమిటి? ఆమెకు కనపడడానికి కారణం ఏమిటి అంటే మనము చూస్తా వచ్చినాం, ఆమెకు దేవుని ఎడల ప్రేమ ఉంది అని చెప్పాను నేను మీకు. ఆరు విషయాలు మీకు పంచుకుంటూ వచ్చాను నేను. దేవుని ఎడల ప్రేమ ఉంది, ఆమెకు ఆసక్తి ఉంది, దేవుని కొరకు భారం వహిస్తా వచ్చింది, త్యాగం చేస్తా వచ్చింది. ఇవన్నీ మనం చూస్తూ వచ్చినాం. ఈరోజు యేసుక్రీస్తు ఆ యొక్క సమాధి దగ్గర శిష్యుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారిని కదిలిస్తూ వచ్చాడు. అయితే యేసు ప్రభు లేచిన తర్వాత అందరి సమాధులు ఉన్నట్లుగా యేసు ప్రభు సమాధి లేదు. యేసు ప్రభు సమాధి ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న సమాధిలోనికి వెళ్ళి అందరూ చూస్తున్నారు. ఇది నాన్న అనేక మంది ప్రతి ఒక్కరు చూసి ఎస్, యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడని యేసు ప్రభు గురించిన మాటలను చాలామంది తెలుసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన కార్యం. అయితే యేసు ప్రభు లేచిన తర్వాత ఏం చేశాడో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాము. యేసు ప్రభు లేచిన తర్వాత ఒక అద్భుతం చేస్తూ వచ్చాడు. చూడండి, జూమ్ పెట్టుకున్నావా? యోహాను సువార్త, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చదవండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనం, ఇరవై ముప్పై ఇరవై ముప్పై అమ్మా, ఇరవై ఒకటి ముప్పై చెప్పా ఇంతాక, ఇరవై ముప్పై చదవండి.
మరియు అనేకమైన ఇతర సూచకలు యేసు శిష్యుల ఎదుట
మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ.
అవి ఈ
చాలు. యేసు ప్రభువారు లేచాడు. ఆయన లేచిన తర్వాత ఆయన మగ్దలేని మరియమ్మకు ప్రత్యక్షమయ్యాడు. పేతురు, యోహాను, ఆంద్రయ శిష్యులందరికీ ప్రత్యక్షమయ్యాడు. ఇంట్లోకి వెళ్ళాడు, తన చేతులను చూపించాడు. చూడండి, భూతానికి ఉన్నట్లుగా నాకు ఉన్నదని చెప్పి వాళ్ళను ఆశ్చర్యపరిచాడు ఆయన. యేసు లేచిన తర్వాత కూడా చాలా అద్భుతాలు చేశాడంట. లేచిన తర్వాత కూడా ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ ఇక్కడ ఏం చెప్పింది తెలుసా? యేసుక్రీస్తు చేశాడు, ఈ గ్రంథమందు వ్రాయబడు కానీ, అంటే ఆయన చేసినవన్నీ రాస్తే ఇక ఎన్ని గ్రంథాలు అయితాయో. లోకంలో అనేక మంది నేను దేవుడు, నేను దేవుడని పూజింపబడుతున్న వారు, అనేక మంది పూజిస్తున్న వారు ఎవరు కూడా యేసు ప్రభు లాంటి అద్భుతాలు చేయలేదు. ప్రపంచములో యేసుక్రీస్తు ప్రభు లాంటి అద్భుతాలు, ఆయన చేసిన మిరాకిల్స్ ప్రపంచంలో ఎవరు చేయలేదు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. ఆయన లేచిన తర్వాత ఒక ఘనమైన కార్యాన్ని చేస్తూ వచ్చాడు. చూడండి యోహాను సువార్త. దాన్ని బట్టి ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఆరాధన చేసే వ్యక్తులుగా ఉందాం. ఇరవై ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదవండి. అటు తర్వాత యేసుక్రీస్తు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేమనగా, చాలు. మొట్టమొదటిసారిగా యేసు ప్రభువు శిష్యులకు ప్రత్యక్షపరచుకున్నాడు, అవునా కాదా? మొట్టమొదటిసారిగా యేసు ప్రభు కనపరచు, చూడండి నన్ను చూడండి, నా చేతులు చూడండి, నా యొక్క చేతులు వేలు పెట్టి చూడండి, నేను దేవుడను యేసు ప్రభుని అని చెబితే నమ్మారు. మరలా వీళ్ళు ఏం చేశారు తెలుసా? సాయంత్రం పూట మూడవ వచనం, సీమోను పేతురు
నేను చేపలు పట్టుకొని
నేను చేపలు పట్టబోదును, ఆ
అనగా వారు మేము
ఆ నే మేము నీతో కూడా వచ్చేదమని, మేము నీతో పాటు వస్తాము. ఎప్పుడు జరిగింది ఈ సంఘటన చూడండి అమ్మా. ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి. ఇరవై ఆరు ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయ ఉండగా యేసుక్రీస్తు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. యేసు ప్రభు లేచాడు. లేచిన సాయంత్రం పూట యేసుక్రీస్తు వారు అలా కనబడి పేతురికి వాళ్ళందరికీ కనబడి, నేనే యేసు ప్రభువుని లేచాను చూడండి అంటే వాళ్ళు నమ్మారు, బాగానే ఉంది. తోమా లేడు అక్కడ మధ్యలో. తోమా లేకపోతే తోమా అంటాడు, యేసు ప్రభు దేవుడు అయితే ఆయన లేచాడని నేను నమ్మాలి అంటే ఆయన్ని కళ్ళారా చూడాలా, ఆయన చేతుల్లో వేలు పెట్టి నేను చూస్తేనే తప్ప నేను నమ్మను అన్నాడు. అయితే యేసు ప్రభు ఏం చేస్తే తెలుసా? ఆయన యొక్క చేతులలో వేలు పెట్టి చూడడానికి ఎనిమిది రోజుల తర్వాత మళ్ళా ప్రత్యక్షమయ్యాడు. ఎనిమిది రోజులతో గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ. ఎన్ని రోజుల తర్వాత? ఆఫ్టర్ ఎయిట్ డేస్, ఎనిమిది రోజుల తర్వాత ఆయన మరలా ప్రత్యక్షమై తోమా దగ్గరికి వెళ్ళాడు. తోమా చూడు, చేతులు వేలు పెట్టి చూడు, నేనే యేసు ప్రభువుని, నేనే మీ బోధకుణ్ణి, నేనే మీ రబ్బీని, మీరు నాతో పాటు తిరిగిన వారు అని చెప్తే అప్పుడు తోమా అంటాడయ్యా క్షమించయ్యా అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు తోమాను సమకూర్చడానికి, తోమాకు సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభు అక్కడ నిలబడి ఎనిమిది రోజుల తర్వాత, ఎనిమిది రోజుల వరకు ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నాడండి ఎనిమిది రోజుల వరకు? మంజు ఎక్కడున్నాడు? ఎనిమిది రోజుల వరకు ఎక్కడున్నాడంటే ఆయన భూమి మీదనే ఉన్నాడు, ఇంకా వెళ్ళలే పరలోకానికి. అందరూ అనుకోవచ్చు యేసు ప్రభు వచ్చాడు వెళ్ళిపోయాడు, ఆయన ఎవరైనా తీసుకెళ్ళిపోయారేమో అని. కాదు, ఆయన ఎనిమిది రోజులు అక్కడే ఉన్నాడు. ఎనిమిది రోజుల తర్వాత ఒక అద్భుతం చేశాడు, సమాధానం ఇచ్చాడు వారికి. అసమాధానంతో ఉన్న వ్యక్తులకు, ఏం జరుగుతుందో తెలియని వ్యక్తులకు తోమా అసమాధానంతో ఉన్న వ్యక్తికి సమాధానపరిచాడు. నీవు నేను కూడా అపనమ్మకాలుగా ఉన్నాము ఒకప్పుడు. ఒకప్పుడు మన జీవితము అపనమ్మకమైనది. యేసు నిజంగా బాగు చేస్తాడా? నిజంగా నా పాపాలు క్షమిస్తాడా? యేసు నా స్థితిని మారుస్తాడా? నా యొక్క పరిస్థితిని చేంజ్ చేయగలడా అని బ్రతుకుతున్న మనకి యేసు ప్రభువారు ఏమంటున్నాడంటే సమాధానం ఇచ్చి ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. అబ్బా, ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఎలాంటి కార్యాలు చేశాడు ఆయన? ఎనిమిది రోజుల వరకు ఆయన అక్కడే ఉన్నాడు, తోమాను సమకూరుస్తూ వచ్చాడు. ఆ తర్వాత చూడండి ఆయన ఏం చేస్తా ఉన్నాడు. మరలా యోహాను సువార్త ఇరవై అధ్యాయము మనం మూడో వచనం చ- చదివాం కదా. పేతురు అంటున్నాడు, ఎనిమిది రోజుల తర్వాత అద్భుతం చేస్తే పేతురు అంటున్నాడు మరలా నేను చేపలు పట్టడానికి పోతా అంటున్నాడు. మళ్ళా ఏమంటున్నాడు? మార్పు రావట్లే పేతురులో, పేతురులో మార్పే రావట్లేదు అసలు. అరే యేసు ప్రభు లేచాడు, ఆయన చేతులను చూశాడు, సజీవుడై లేచాడు. ఎనిమిది రోజుల తర్వాత తోమాను కూడా దేవుడు సమాధానపరిచి మారుస్తూ వచ్చాడు. కానీ మార్పు రాక పేతురు అంటున్నాడు, మరలా నేను చేపలు పట్టడానికి పోతాను, మళ్ళా పెద్ద పెద్ద జల్లెలు, పెద్ద పెద్ద చేపలు, పెద్ద పెద్ద కొరమీనలు, బురద మట్టలు తెచ్చుకొని పెట్టి పెట్టుకొని తింటాను నేను అనుకొని మరలా పేతురు వెళ్ళిపోతున్నాడు చేపలకి. ఎట్లా మార్చాలా వాళ్ళని, ఏ విధంగా మార్చాలా? చేప పట్టుకుంటే దొరుకుతుందా? దొరకదు. చేప పట్టుకుంటే ఇట పట్టుకుంటే అది ఇటు వెళ్ళిపోద్ది, ఇటు పట్టుకుంటే ఇటు వెళ్ళిపోద్ది. నునుపుగా ఉంటది కాబట్టి దాన్ని దొరకదనమాట అది ఆ చేప. మనము కూడా ఎవరమంటే చేపలు లాంటి వాళ్ళమే. పేతురు అన్నాడు, చేపలు పడ్డానికి నేను పోతున్నా అన్నాడు. ఎట్లయినా చేపలు పడ్డానికి పోతున్నాడు, ఎట్లా చేయాలి నన్ను, నేను ఏ విధంగా మార్చాలా? ఎనిమిది రోజులు నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడే తిరుగుతున్నాను, వీళ్ళ దగ్గరే ఉన్నాను, మరలా మార్పు రాకపోతే ఎట్లా అని మరలా ఏం చేస్తే తెలుసా, చేపలు పట్టబోతున్న పేతురు దగ్గరికి మళ్ళా వెళ్ళాడు యేసయ్య. నీ జీవితం నా జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు చేశాడు నీ నీకు నాకు. రక్షణ ఇచ్చాడు, పాపక్షమాపణ ఇచ్చాడు, ఆయనతో పాటు ఉన్నావు, ఆయనతో పాటు తిరుగుతున్నావు, బలలో పాలు పొందుతున్నావు, అన్ని చేస్తున్నావు, రక్షణ పొందావు. కానీ మరలా ఎక్కడో ఏముందో తెలుసా? అపనమ్మకము, అనుమానం, పడిపోయిన పరిస్థితులు. దేవుడు అంటున్నాడు, లేవనెత్తడానికి ఆయన నీ కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. ఆయన లేవనెత్తి నిలబెట్టడానికి ఎదురు చూస్తా ఉన్నాడు. ఆయన ఎదురు చూపులు ఆయన ఉన్నవి. ఎక్కడ పడిపోతారో పిల్లలు, ఎక్కడ పడిపోతారో అనే ఉద్దేశంతో ఎప్పుడు మన వెంటే ఉంటాడు. పేతురు వెంట ఉన్న ఉన్నాడు చూడండి. మూడో వచనము, వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమియో వెళ్ళి దోణి ఎక్కారు అందరూ. పన్నెండు మంది శిష్యులు, పదకొండు మంది వెళ్ళిపోయారు, దోణిలో చేరారు. అంతా గాలిస్తా ఉన్నారు, చేప దొరుకుతా, ఒక్కతన దొరుకుతుందా, ఒక్కతన దొరుకుతుందని. యేసు లేకుండా చేపలు పడతాయా చెప్పండి? ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోతే చేపలు పడతాయా? యేసు ప్రభువుని వదిలిపెట్టి ఎనిమిది రోజుల వరకు, ఎనిమిది రోజులు కనపడ్డాడు, ఆయన అద్భుతాలు చేశాడు. పేతురు అనుకుంటున్నాడు, ఎందుకులే ఈ సేవ మనకు, ఎందుకులే ఆయన కోసం ప్రయాసపడ్డాం, ఎందుకులే నాకు ఈ బతుకు అనుకున్నాడు పేతురు. ఎందుకు నాకు ఏ కమ్మగా పోయి ఆ సముద్రం దగ్గరికి పోయి చేపలు పట్టుకొని తెచ్చుకొని కాల్చుకొని ఆ పూట తింటే సరిపోద్ది కదా, మూడు పూటలు, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, నాకెందుకు ఈ జీవితం అనుకొని పేతురు దేవుని నిర్లక్ష్యం చేస్తా వచ్చాడు. దేవుని నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడు పేతురు. తనతో పాటు ఇంకా చాలా మంది శిష్యులు అలా చేరుతూ వచ్చారు.
కానీ పేతురుని దేవుడు విడిచిపెట్టలా, విడిచిపెట్టలేదు. విడిచిపెట్టక ఆయన చివరికి ఒక్క చేప కూడా పట్టకుండా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నప్పుడు ఏందబ్బా ఒకటి పట్ల ఆయన అనుకుండవచ్చు. ఏమనుకుంటాడు ఆయన? చేపలు పట్టకపోతే ఏమనిపిస్తుంది? అరే యేసు మాట అనవసరంగా వినలేదని అనిపిస్తుందా లేదా? అనవసరంగా వినలేదు. మనకు కూడా కొన్నిసార్లు దేవుడి మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా వెళ్తే దెబ్బలు తగులుతాయి, గాయాలు పొందుతాం, శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది. అప్పుడు అనుకుంటాం, అబ్బా చెప్పకుండా వచ్చిందే, అరే ఈరోజు ఆదివారం అనవసరంగా మానుకున్నానే, ఆదివారం పూట నేను ప్రార్థన మానుకొని పనికో లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయినాను, ఈరోజు నాకు నష్టం వచ్చింది అనిపిస్తుంది మనకి. నువ్వు ఏ దేవుణ్ణి వదిలిపెట్టి వెళితే ఒక్కటి కూడా సక్సెస్ కాదు నీ జీవితంలో. దేవుని సన్నిధిని వదిలిపెట్టి వెళ్ళిపోతే నీ జీవితంలో ఒక్కటి కూడా సక్సెస్ కాదు. ఎంత కష్టమైనంత బాధ అయినా ప్రభు ఎదుట నిలబడాలా, ఆదివారం దేవుని సన్నిధిలో గడపాలా. పేతురు అనుకున్నాడు, నాకేంటి అసలు నేను సముద్రంలోకి దిగితే చేపలు నన్ను చూసి ఏలేసుకుంటూ వస్తాయి అనుకున్నాడు పేతురు. చేపలను చూస్తే పరిగెత్తుకుంటూ వస్తాయి అనుకున్నాడు. కానీ ఒక్క చేప కూడా పట్టలేదంట. ఒక వింత చూడండి, అద్భుతం, ఒక్క చేప కూడా పట్టలేదు పేతురు. తర్వాత దేవుడు దరి నిలిచాడంట. నాలుగో వచనం, సూర్యోదయం అగుచుండగా యేసుక్రీస్తు దరి నిలిచెను, అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అంటే సాయంత్రం ఉదయమా? సూర్యోదయం అయితా ఉందంట. రాత్రంతా పట్టలేదంట వాళ్ళు. ఉదయకాలాన్నే సూర్యుడు ఉదయిస్తా ఉన్నాడు. ఉదయకాలాన్న ఐదున్నర గంటలకు ఆరు గంటలకు సూర్యుడు వస్తాడు. ఒక్క చేప పట్టలే, రాత్రి అంతా అల్లాడిపోయినారు. అయితే చూశారు, ఆ దరి దగ్గర ఆ ఇసుకలో నిలబడ్డాడు యేసయ్య, నిలబడ్డాడు అంతే. వైట్ డ్రెస్సులు వేసుకొని తెల్లగా ఉండి కనబడుతూ నిలబడ్డాడు. వీళ్ళు అనుకున్నారు, చూశారు, ఎవరబ్బైనా ఏంటి ఈ పట్టపగలు వచ్చారు, చేపలేమన్నా వస్తాయని మా బంధువులు ఏమన్నా దొరకడానికి వచ్చాయని వచ్చారా అని చూస్తే కాదు. అక్కడ ఎవరున్నారండి? సముద్రం దగ్గర ఎవరున్నారు? నిలబడ్డాడు సముద్ర దరి దగ్గర. ఆయన చూడండి, సెక్యూరిటీ గార్డ్ లాగా వస్తున్నారు వాళ్ళ దగ్గరికి. వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళినా కాదన్నా నమ్మకపోయినా ఎంతగా ముందుకు వస్తున్నాడు యేసు ప్రభు యొక్క సహనం, ఓర్పు. తర్వాత చూడండి, ఐదో వచనం, యేసుక్రీస్తు పిల్లలారా భోజనమునకు మీ మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడిగాను. ఉదయకాలాన్ని వారు రాత్రంతా తినలా, ఏమి రాత్రంతా ఒక్క సుక్క కూడా నీళ్లు తాగల, తినలేదు, చాలా బాధపడుతూ వచ్చారు. రాత్రంతా ఏమి తినలేని కారణం వలన ఆయన అంటున్నాడు, పిల్లలారా మీ యొద్ద భోజనానికి ఏమైనా ఉన్నదా? ఆహారానికి ఏమైనా ఉన్నదా? ఏమైనా సంపాదించారా? ఏమైనా తిన్నారా అని అంటే వారు అన్నారు, లేదయ్యా, రాత్రంతా కష్టపడ్డాం, రాత్రంతా ప్రయాసపడ్డాం, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. రాత్రంతా ప్రయాసపడ్డారు, వచ్చాయా? ఒక్క చేపన పడిందా? ఒక్కటి కూడా చేప పడలే. యేసు ప్రభు దరి దగ్గర నుండి పిల్లలారా భోజనానికి ఏమైనా ఉన్నదా అన్నాడు ఆయన. వీళ్ళు అనుకున్నారు ఎవరబ్బా అనుకున్నారు, కానీ చివరికి అక్కడ శిష్యులు యేసు ప్రభువుని గుర్తుపడుతూ వచ్చారు. చూడండి ఆరో వచనం చూడండి, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోనె కుడి పక్కన వలవేయుడు మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగ వేయగా చేపలు విస్తారంగా పడినందున వల పి లాగలేకపోయిరి. ఈయన వచ్చాడు యేసు వారు, వీరు గుర్తుపట్టలేదు యేసు ప్రభుని, ఎలా ఉంటాడో తెలుసు, యేసు ప్రభు తిరిగారు, యేసు ప్రభుని గుర్తుపట్టకుండా భోజనానికి ఏమైనా ఉన్నదా అంటే లేదన్నారు. ఆయన అన్నాడు, నేను ఒక్క మాట చెప్తా వింటారా? పెద్దోడు చెప్తున్న ఒక మాట, నా మాట వినండి. ఇదిగో కుడివైపున వల వేయండి, కుడివైపున వేయండి వల అని చెప్పగానే, అయ్యా రాత్రంతా పడ్డాం, ఏందయ్యా నువ్వు చెప్పేది? రాత్రంతా కష్టపడి కష్టపడి ఏ చేతులు రెక్కలు నొప్పిలేస్తా ఉన్నాయి, రెక్కలు నొప్పిలేస్తా ఉన్నాయి, ఏంటి నేను వేసేది అన్నారు. కానీ తర్వాత వాళ్ళు ఎంబటే వల వేశారు. వల వేయగానే ఒక అద్భుతం జరుగుతూ వచ్చిందండి. వల వేయగానే ఎక్కడెక్కడ దాక్కున్నాయో తెలియదు ఆ చేపలు. అప్పటి వరకు ఇలా దాక్కోకుండా అక్కడ ఇక్కడ ఇక్కడ తిరుగుతా వచ్చాయి మొత్తం. ఎప్పుడు వల వేశారో దేవుడి మాట ప్రకారము ఇప్పుడు చూడండి ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం. ఆలోచన లేదని వారు చెప్పి, అప్పుడు దోణి కుడి పక్కన వలవేయడి మీకు దొరుకునని చెప్పిన గనక వారు అలాగ వేయగా చేపలు విస్తారంగా పడినందున వలలాగక లేకపోయి విస్తారంగా పడ్డాయి చేపలు, ఒకటి కాదు రెండు కాదు, ఆ వలలో విస్తారమైన చేపలు పడ్డాయి. దేవుని మాట ప్రకారము చేయటం వలన.